ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బా మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తూ ఉన్నారు? మీరందరూ కూడా క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మన సాయినాథుని యొక్క ఆశీస్సులు మనందరిపైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈ అక్షయ తృతీయ మీ అందరి జీవితాలలో కొత్త వెలుగులు పంచాలని, ఆ తల్లి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయి సందేశంలో ఏం చెప్పబోతున్నారో తెలుసుకునే ముందు మీకు అందరికీ ఒక చిన్న మనవండి. ఈ వీడియో కనుక కొత్తగా ఎవరైనా ఫాలో అవుతూ ఉంటే కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మా లైక్ లైక్ ఇచ్చి వెళ్ళండి. ఖచ్చితంగా మీ చిన్న మెసేజ్ చాలామందికి సందేశాన్ని, బాబావారి సందేశాన్ని అందజేసిన వారు అవుతారు. అయితే మనం వెంటనే లేట్ చేయకోకుండా సాయి సందేశం ఏం చెప్పబోతున్నారో ఈరోజు తెలుసుకుందామా మరి. విశ్వాసము అంటే విశ్వ హృదయంలో భగవంతుణ్ణి స్థాపించబడటము, భగవంతుడు చేయగలడు అని నమ్మకము, తప్పక చేస్తాడు అని నమ్మటమే విశ్వాసం అండి. అందరూ వదిలి వెళ్ళిపోయినా తన మార్గంలో ఒంటరిగా నిలవడమే విశ్వాసం. తిరిగి వెళ్ళడానికి వీలు లేకుండా దాటి వచ్చిన వంతెనలను ధ్వంసం చేయడం విశ్వాసం. ఏదైనా ఇవ్వడానికి సంసిద్ధతే విశ్వాసం. ఈ రోజుకి దైవం చెప్పినది చేయడం, రేపటికి ఆయనపై నమ్మకం కలిగి ఉండటమే విశ్వాసం. భయానికి వ్యతిరేకమే విశ్వాసం. ఎన్ని అవకాశాలు ఉన్నా దైవాన్ని ఎన్నుకోవడమే విశ్వాసం అండి. తన అభిప్రాయాల మీద కాక భగవంతుని ఆజ్ఞ ప్రకారం నడుచుకోవడము అంటేనే విశ్వాసం. ఇటువంటి విశ్వాసమే అద్భుతాలు చేస్తుందండి, ఆరోగ్యాన్ని ఇస్తుంది. నమ్మకము అన్నది అభ్యాసంతో బలం పుంజుకుంటుంది. ఇటువంటి విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి మనం బాబావారికి విశ్వాసపాత్రుడిగా ఉంటూ బాబావారి ఉపదేశాలను బాగా అధ్యయనం చేసి అర్థం చేసుకోవాలి. సాయి భగవానుడి అడుగు జాడలలో నడవాలి. అన్ని సంపదలు ఇచ్చినప్పుడు ఆహా బాబా ఎంత మంచివారు అనడము, కష్టం రాగానే అసలు నువ్వు ఉన్నావా అని ప్రశ్నించటం విశ్వాసం అనిపించుకోదండి. బాబాను శరణు వేడిన భక్తులు కేవలం బాబా వారి మాట మీది విశ్వాసంతో ఎన్నో ఇబ్బందుల నుండి బయటపడడం బాబా జీవిత చరిత్రలో మనం మనకు కనిపించే సత్యాలు కదా. బాబాయే నా దైవము, బాబావారే నా తండ్రి అని గట్టిగా బాబావారి పాదాలు నమ్ముకున్న భక్తులకు అన్నీ తానే అయ్యి రక్షిస్తారు. తన సాన్నిధ్యాన్ని కూడా ప్రసాదిస్తారు. మనకి ఈ అనుభవం ప్రతి ఒక్కళ్ళ సాయి భక్తుల్లోనూ ఉంటుంది. దాన్ని మరింత దృఢపరుచుకోవడమే మన ముందున్న పారాయణ. దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. ఈరోజు సాయి శ్రీ సాయి సచ్చరిత్ర ఏడవ అధ్యాయము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః, శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ఇప్పుడు పూర్వకథను గుర్తుకు తెచ్చుకుందాం. దేవాలయాలను బాగుపరచడంలో బాబాకు ఎంతో ప్రీతి. బాబా పరోపకార్యార్థం ఎలా శ్రమపడేవారు, తమ భక్తులను ఎలా చూసుకునేవారు, భక్తుల కష్టాలను సహించడానికి తమ శరీరాన్ని ఎలా శ్రమ పెట్టేవారు, సమాధి, ఖండయోగము, దౌతి, పోతి మొదలగు ప్రయోగాలను చేసేవారు. చేతులు, కాళ్ళు, శిరస్సును వేగ వేరుగా చేసి మరలా వానిని పూర్వంలా కలిపేవారు. బాబాను హిందువు అనుకుంటే యవనుని వలె, యవనుడనుకుంటే సులక్షణమైన హిందువు వలె కనిపించే విలక్షణమైన అవతారం వారిది. ఏ పండితుడు వారిని వర్ణించగలడు? వారు హిందువా లేక మహమ్మదీయ జాతికి చెందినవారా అని అణుమాత్రమైన అంతు చిక్కలేదు. వారు ఎప్పుడూ రెండు జాతుల వారిని సమానంగా చూసేవారు. హిందువుల రామనవమి పండుగను స్వయంగా జరిపించేవారు. సభా మండపంలో మధ్య ఊయలను కట్టించి కథా సంకీర్తనను చేయించేవారు. తమ సమక్షంలో ఊయల ఉండగా రామకీర్తనను చేయించేవారు. అదే రాత్రి మహమ్మదీయులకు కూడా సందల్ చందోత్సవం ఊరేగింపుకు అనుమతినిచ్చేవారు. చాలామంది మహమ్మదీయులు చందన ఊరేగింపు ఉత్సవాన్ని వైభవంగా జరుపుకునేవారు. బాబా ఉభయ ఉత్సవాలను సంతోషంగా సమానంగా జరిపించేవారు. రామనవమి రోజున కుస్తీ పోటీలను పట్టింపచేసి ఉత్సాహంగా కంకణాలను, తలపాగాలను, గుర్రాలను బహుమతిగా ప్రదానం చేసేవారు. గోకులాష్టమి పండుగ వస్తే గోపాల్ కాలా జరిపించేవారు. అట్లే ముసల్మానుల పండుగ వస్తే నమాజు చదవటానికి అడ్డుపెట్టేవారు కాదు. ఒకసారి మోహరం పండుగ రాగా ముసల్మానులు కొందరు మసీదుకు వచ్చి ఒక తాబూతును చేయించి ఊళ్ళో ఊరేగించమంచాలి అన్నారు. అట్లే బాబా ఆజ్ఞానుసారం తాబూతును తయారు చేసి నాలుగు రోజులు ఉంచి ఐదవ రోజు దానిని క్రిందకు దింపేశారు. అయినా బాబా మనసుకు సంతోషం లేదు, దుఃఖము లేదు. బాబా ముసల్మాను అనుకుందామా అనుకుంటే వారి చెవులు కుట్టి ఉండేవి.
హిందువు అని అనుకుందామంటే వారి సుంతి ప్రమాణం. అలా హిందువు కానీ ముసల్మాను కానీ పావన అవతారం సాయిది. వారిని హిందువు అనుకుంటే సదా మసీదులో నివాసం, యవనులని అనుకుంటే మసీదులో అహర్నిశలు అగ్నిహోత్రం, మసీదులో విసరటం, మసీదులో ఘంటావాదన, శంకా నినాదం, మసీదులో అగ్నిక ఆహుతులు. ఇక వారు ముసల్మాను ఎలా అవుతారు? ఎల్లప్పుడూ మసీదులో భజనలు, ఆర్ఘ్యపాద్య పూజలు, అన్న సంతర్పణలు. ఇక వారు ముసల్మాను ఎలా అవుతారు? ముసల్మానులను అనుకుంటే వారిని బ్రాహ్మణోత్తములు పూజిస్తారు. అగ్నిహోత్రుల్లో అభిమానాన్ని మరిచి విడిచి మడిని విడిచి వారి చరణాలను సాష్టాంగ పడతారు. అలా జనులు ఆశ్చర్యపోతారు. ప్రత్యక్షంగా అనుభవాలను పొందాలని వచ్చిన జనులు కూడా అట్లే ప్రవర్తిస్తారు. బాబా దర్శనంతో నోట మాట రాక మౌనం వహిస్తారు. ఎప్పుడు హరిశరణులో ఉండేవారిని హిందువని ముసల్మాన్లని ఎలా అనగలం? శూద్రుడు కానీ అతి శూద్రుడు కానీ జాతి విహీనుడు కానీ యోగ్యతను గుర్తించడానికి జాతి ఏమాత్రము ప్రాణ ప్రమాణం కాదు. వారు జాతి భేదాలు లేక హిందువునైనా ముసల్మానునైనా అన్ని వర్ణాలను సమానంగా చూస్తారు. వారికి శరీరాభిమానం లేదు. ఫకీరుల బంతిలో కూర్చుని ఆ సమయానికి లభించిన మాంసాన్ని లేదా చేపలను తినేవారు. అక్కడ కుక్కలు మూతిపెట్టినా అసహించుకునేవారు కాదు. రైతులు ధాన్యం కొరత ఏర్పడితే అవసరానికి వాడుకోవడానికి ఆ సంవత్సరంలో పండిన ధాన్యాన్ని, గోధుమలను ముందుగానే పోగు చేసి సంచుల్లో కట్టి ఉంచుతారు. అట్లే మసీదులో బస్తాలతో నింపి పెట్టేవారు. గో అవసరమైన వాటిని ఏ కొరత లేదు. సంసారానికి అవసరమైన నింపి పెట్టేవారు. గోధుమలను విసురుకోవడానికి అక్కడ తిరగలి ఉండేది. చెరగడానికి చేటలు కూడా ఉండేవి. సంసారానికి అవసరమైన వాటికి ఏ కొరత లేదు. సభామండపంలో శోభాయమానంగా అందమైన తులసి బృందావనము, అక్కడే లక్షణమైన ఒక చెక్క రథము ఉండేవి. ఏదో పుణ్య సంచితం వల్ల ఈ మంచి వస్తువులకు ఇక్కడ పరమేశ్వరునితో కలయిక ఏర్పడింది. ఇటువంటి సంగ్రహాన్ని హృదయపేటికలో సేకరించి పెడితే అమరానంత అమరానంతం ఏ లోటు కనిపించదు. ఏదో పూర్వార్జిత సౌభాగ్యం వలన బాబా పాదాల వద్ద ఆశ్రయం లభించి మనసుకు శాంతి, ప్రాపంచిక వ్యవహారాలలో నిశ్చింత కలిగాయి. తరువాత ఎంత సుఖాన్ని సంపాదించినా ఈ సుఖం మరలా రాదు. శ్రీ సాయి సమర్థుని సమాగమంలో లభించిన ఆనందాన్ని అనుభవించి నేను ధన్యుణ్ణి అయ్యాను. పరిపూర్ణ నిశ్చలత్వానికి, ఆత్మానందానికి నిలయం సాయి. వారి విశిష్టతను నేను ఎలా వర్ణించను? వారి చరణాలను ఆశ్రయించిన వారు అక్కడే స్థిరపడిపోయారు. మృగచర్మాన్ని దండాన్ని పట్టుకుని తిరిగే తాపసులు హరిద్వారాది తీర్థక్షేత్రాలలోని వారు, సన్యాసులు, త్యాగులు, బైరాగులు, బిచ్చగాళ్ళు మొదలగు అనేక రకాల జనులు బాబా వద్దకు వచ్చేవారు. బాబా మాట్లాడుతూ, తిరుగుతూ, నవ్వుతూ ఉండేవారు. వారి జిహ్వపై నిరంతరం అల్లా మాలిక్ అన్న నామం ఉండేది. వారికి వాదాలు, వితండవాదాలు అయిష్టం.
వారి వద్ద ఎల్లప్పుడూ సటకా ఉండేది. వారు గొప్ప తపస్వి, మనోవికారాలను అణిచివేసి ఇంద్రియాలను నిగ్రహించిన వారు. వారి వాక్కు నుండి పూర్ణ వేదాంతం స్రవిస్తుంది. చివరకు వారి అంతు ఎవరికీ చిక్కలేదు. లక్ష్మీపుత్రుణ్ణైనా శ్రీమంతుణ్ణైనా బికారి వంటి పేదవాడినైనా ఉభయులను ఒకే త్రాసులో తూచేవారు. ఎవరివైనా మంచి పనులు, చెడు పనులు, మనసులోని మర్మాలు వారికి తెలిసేవి. భక్తుల రహస్యాలను వారికి మాత్రమే అర్థమయ్యేలా చెప్పి వారిని ఆశ్చర్యపరిచేవారు. వారు జ్ఞాన భండారం, కానీ ఏమీ ఎరగనట్లుగా అజ్ఞాని వలె నటించేవారు. గౌరవాలు, సన్మానాలు వారికి అసహ్యం. ఇవి శ్రీ సాయి లక్షణాలు. వారు మానవ శరీరంలో ఉన్న వారి చర్యలలో అపూర్వమైన దివ్యత్వం ఉండేది. షిరిడీలోని ప్రత్యక్ష దైవం వీరే అని జనులంతా భావించేవారు. బాబా చమత్కారాలను పామరుణ్ణైన నేను ఎంతని వర్ణించను. వారు షిరిడీలోని దేవతల ఆలయాలను చక్కగా పునరుద్ధరణ చేసేవారు. షిరిడీలోని గ్రామ దేవతలు గణపతి, ఉమామహేశ్వరుని మరియు మారుతి మందిరాలను తాత్యాపాటిల ద్వారా పునరుద్ధరణ చేయించారు. భక్తుల వద్ద నుండి దక్షిణ మొత్తం నెపంతో పుచ్చుకున్న డబ్బును కొంత ధర్మకార్యాలకు వినియోగించి మిగతా డబ్బును తిరిగి భక్తులకు ఇచ్చేసేవారు. ప్రతిరోజు ఒకరికి ముప్పై, ఒకరికి పది, పదిహేను లేక యాభై తమకు తోచినట్లుగా సంతోషంగా పంచేవారు. అలా ధర్మంగా వచ్చిన డబ్బును పుచ్చుకున్న వారు దానిని సద్వినియోగం చేయాలని అనుకునేవారు. బాబా మనసులో కూడా ఈ అభిప్రాయం ఉండేది. సాయిబాబా దర్శనంతో అనేకులు ఆరోగ్యవంతులు అయ్యారు. అనేక మంది దుష్టులు శిష్టులయ్యారు. ఎంతోమంది కుష్ఠువ్యాధి నయమైంది. అనేకులు తమ అభిష్టాలను పొందారు. వారి చరణాలను ఆశ్రయించినంత మాత్రాన అంజనం కానీ ఆకురసం కానీ వేయకుండానే అనేక మంది అంధులకు కళ్ళ చూపు వచ్చింది. అనేక మంది కుంటి వాళ్ళు కాళ్ళు బాగయ్యాయి. అమోఘమైన వారి మహిమ యొక్క అంతు ఎవరికీ దొరకదు. యాత్రికులు నలువైపుల నుండి అసంఖ్యాకంగా వారి వద్దకు రాసాగారు. బాబా ధుని సమీపంలో మలమూత్రాలను విస విసర్జించేవారు. ఒకప్పుడు స్నానం చేసేవారు, మరొకప్పుడు స్నానం చేసేవారు కాదు. ఎప్పుడు ధ్యాన నిమగ్నులై ఉండేవారు. మొదట్లో బాబా తలకు తెల్లటి పాగా కట్టుకుని, నడుముకు స్వచ్ఛమైన లుంగీని కట్టుకుని, శరీరం పైన జబ్బ జుబ్బా కానీ చొక్కా కానీ తొడుగుకునేవారు. మొదట్లో బాబా ఊరి వారికి వైద్యం చేసేవారు. మరలా మరలా పరీక్షించి మందులను ఇచ్చేవారు. వారి హస్తవాసి మంచిది అన్న కీర్తితో వైద్యుడిగా ప్రసిద్ధి చెందారు. ఒకసారి ఒక భక్తునికి కళ్ళు బాగా వాచి రెండు కనుగుడ్లు ఎర్రని గోళాల వలె అయ్యాయి. షిరిడీలో వైద్యులు ఎవరూ దొరకలేదు. అమాయకుడైన ఆ భక్తుడు బాబా కళ్ళకు కళ్ళను చూపించాడు. బాబా వెంటనే జీడిగింజలను చితక కొట్టి ముద్దలా చేశారు. కొందరు సురమాను పెడతారు, కొందరు ఆవు పాలతో కట్టు కడతారు, కొందరు చల్లని కర్పూరపు బిళ్ళ కానీ లేక అంజనం కానీ వేస్తారు. కానీ బాబా పద్ధతే వేరు. ఒక ముద్దను తమ చేతుల్లోకి తీసుకుని ఒక్కో కంట్లో బాగా నింపి బట్టతో కట్టు కట్టారు. ఉదయం కళ్లకు కట్టిన పట్టిని విప్పి కళ్లపై నీరు దారగా పోశారు. కళ్ళ వాపంతా తగ్గిపోయి కళ్ళు శుభ్రమయ్యాయి. సుకుమారమైన నాజూకు కళ్ళల్లో జీడిగింజలను వేస్తే కళ్ళు మండనే లేదు సరికదా, కళ్ళ జబ్బు పారిపోయింది. ఇలా అనేక అనుభవాలు. బాబాకు దౌతి పోతి వంటి యోగ ప్రక్రియలు తెలుసు. ఎవరికీ తెలియకుండా ఒక ఏకాంత స్థలానికి వెళ్ళి స్నానం చేసేటప్పుడు ప్రేగులను బయటకు తీసి కడిగి శుభ్రం చేసి ఎండబెట్టేవారు. ఈ మసీదు నుండి బావి ఎంత దూరాన ఉందో అంత దూరంలోనే ముందుకు వెళితే అక్కడ మర్రి చెట్టు, దాని అవతల ఒక బావి ఉండేవి. రెండు రోజులకు ఒకసారి బాబా అక్కడికి వెళ్ళేవారు. మిట్ట మధ్యాహ్నం మండుటెండలో అక్కడ ఎవరూ లేకుండా చూచి తాము స్వయంగా నీరు చేదుకుని మొహం కడుక్కునేవారు. ఇలా ఒకసారి బాబా స్నానానికి కూర్చుని ప్రేగులను తీసి వానిని త్వర త్వరగా కడగసాగారు. మేకను కోసినప్పుడు ప్రేగులను బయటకు తీసి శుభ్రం చేసి చుట్టపెట్టేలా బాబా వారి ప్రేగులను బయటకు తీసి లోపల బయట స్వచ్ఛంగా శుభ్రం చేసి జామ చెట్టుపై పరిచి ఎండబెట్టేవారు. జనులు అది చూచి ఆశ్చర్యపోయేవారు. బాబా యొక్క ఈ అద్భుత లీలను తమ కళ్ళతో చూసిన వారిలో కొందరు ఇప్పటికీ షిరిడీలో ఉన్నారు. వారు బాబాను అపూర్వమైన వ్యక్తి అని అనేవారు. ఒక్కోసారి ఖండయోగ ప్రక్రియలో బాబా తమ యొక్క కాళ్ళు చేతులను వేరు చేయగా వారి అవయవాలు మసీదులో అక్కడక్కడా పడి ఉండేవి. ఇలా వారి శరీరం భయంకరంగా ఖండ ఖండాలుగా పడి ఉన్నప్పుడు ఆ వింతను చూడాలని ప్రజలు పరుగిడి వెళ్తే బాబా వారికి యథాప్రకారం పూర్తిగా కనిపించేవారు. ఒకసారి బాబా అవయవాలను ముక్కలు ముక్కలుగా చూసిన వ్యక్తి బాబాను ఏ దుర్మార్గుడో అత్యాచారం చేసి హతమార్చాడు అని చాలా గాబరా పడ్డాడు. మసీదులో బాబా అవయవాలు వేరువేరుగా విడివిడిగా నలుదిక్కులా పడి ఉన్నాయి. అర్ధరాత్రి సమయం వారి వద్ద ఎవరూ లేరే అని తనలో బాధపడ్డాడు. ఈ విషయాన్ని ఎవరితోనైనా చెబితే తనకే ముప్పు అని తలచి వెళ్ళి బయట కూర్చున్నాడు. ఇది సాయి యొక్క యోగక్రియ అని అతను అసలు ఎరుగడు. చిన్నాభిన్నంగా ఉన్న పడి ఉన్న బాబా శరీరాన్ని చూచి అతని హృదయం దడదడలాడింది. ఎవరికైనా ఆ విషయాన్ని తెలియచేయాలని అతనికి చాలా అనిపించింది. కానీ మొదట ఆ కబురు తెలిపినందుకు తనే అపరాధి అని నిశ్చయమవుతుంది అని అనేక రకాలుగా ఊహించి ఎవరికీ చెప్పలేదు. తెల్లవారుజామున మరలా వెళ్ళి చూచి విస్మితుడయ్యాడు. తను ముందు చూచినదంతా అదృశ్యమైపోయింది. బాబా క్షేమంగా తమ స్థానంలో కూర్చుని ఉన్నారు. ఇది కల కాదు కదా అని ఆ వ్యక్తి విస్తుపోయాడు. ఈ దౌతి పోతి యోగ ప్రక్రియలను బాబా బాల్యం నుంచి ఆచరించేవారు. వారి యోగ స్థితి ఎవరికీ అర్థం కాని ఆగమ్య గోచరం. బాబా ఎవరి ఎవరిదైనా దమ్మిడి అయినా తో తాకేవారు కాదు. వారి సుగుణాల కారణంగా ప్రఖ్యాతిని పొందారు. పేదలకు దుర్భరులకు ఆరోగ్యాన్నిచ్చి ఆ ప్రాంతంలో వైద్యుడు అన్న కీర్తిని పొందారు.
వారు కేవలం పరుల కొరకు వైద్యులు. తమ విషయంలో అత్యంత వైరాగ్యంగా ఉండేవారు. పరోపకారానికి సహించరాని బాధలను సహించేవారు. ఈ విషయంలో శ్రోతలకు నేను ఒక విలక్షణమైన కథను మనవి చేస్తాను. దాంతో బాబా యొక్క సర్వవ్యాపకత్వం, వారి దయార్ద్రత విధి విదితమవుతాయి. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో దీపావళి ముందు ఘన త్రయోదశి రోజు బాబా మామూలుగా దుని వద్ద కూర్చుని దునిలో కట్టెలను కాల్చుతున్నారు. దుని బాగా ప్రజ్వరిల్లి ఉండగా బాబా తమ చేతిని నిప్పులో దూర్చి నిశ్చింతగా కూర్చుంటే వారి చేయి కాలింది. వారి సేవకుడైన మాధవ ఆ ఆ దృశ్యాన్ని చూచాడు. మాధవరావు దేశపాండే కూడా వారి వద్ద ఉన్నాడు. వెంటనే బాబా వెనుకకు పరిగెత్తాడు. వారి నడుమును పట్టుకుని వెనుకకు లాగి, దేవా, ఎందుకు ఇలా చేశారని అడిగాడు. బాబా తేరుకుని, ఒక పసిపాప తల్లి చంకలో నుండి హఠాత్తుగా జారి కమ్మరివాని కొలిలో కొలిమిలో పడింది. ఒక కమ్మరివాని భార్య తన భర్త పిలుపు విని బిడ్డను ఒడిలో వేసుకుని కొలిమి తిత్తిని ఊదసాగింది. అలా కొలిమిని ఊదుతూ ఊదుతూ పరధ్యానంలో తన ఒడిలో బిడ్డ ఉన్న సంగతి మరిచిపోయింది. పిల్ల దూకుడుగా జారిపోతే నేను వెంటనే పైకి లేవనెత్తాను శ్యామ. ఆ బిడ్డను బయటకి తీయబోతే ఇలా జరిగింది. ఈ చేయి కాలితే కాలిని బిడ్డ ప్రాణం దక్కింది కదా అని అన్నారు. ఇక చేతి బాధను ఉపశమింపచేయడానికి ఏమిటి మార్గం అని ఆలోచించిన మాధవరావు నానా చాందర్కర్తో ఉత్తరం రాయాలని నిశ్చయించుకున్న నిశ్చయించుకుని సవిస్తరంగా ఉత్తరం రాశాడు. నానా వెంటనే పరమానంద్ అనే ప్రసిద్ధ డాక్టర్ను వెంటబెట్టుకుని షిరిడీ వచ్చాడు. కాలిన గాయాన్ని తగ్గించడానికి డాక్టర్ను అవసరమైన అనేక రకాల ఔషధాలను తీసుకుని నానా సాయి చరణాల వద్దకు వచ్చాడు. బాబాకు పాదాభివందనం చేసి కుశల సమాచారాలను తెలుసుకుని తాను వచ్చిన పనిని తెలిపి బాబా యొక్క చేతిని చూపించమని ప్రార్థించాడు. చేయి కాలినప్పటి నుండి భాగోజీ షిండే చేతికి నెయ్యి వ్రాసి ప్రతిరోజు ఆకులు వేసి గట్టిగా కట్టు కట్టేవాడు. ఆ కట్టు విప్పి పరమానందుకు చూపించి ఔషధోపచారాలను చేస్తే బాగా నయమవుతుందన్న కోరికతో నానా బాబాను ఎంతో ప్రార్థించాడు. కట్టు విప్పి చూడాలని పరమానందుడు కూడా ప్రయత్నం చేశాడు. కానీ బాబా ఇవాళ రేపు ఇవాళ రేపు అంటూ ఆ వైద్యుడు అల్లా అని చెప్ నా వైద్యుడు అల్లా అని చెబుతూ తమ చేతిని అసలు చూడనివ్వలేదు. వారికి ఏ బాధ లేదు. పరమానందుడు తెచ్చిన మందులకు షిరిడి గాలి కూడా సోకలేదు. కానీ అతనికి సాయి సందర్శన భాగ్యం లభించింది. రోజు బాగోజీయే సేవ చేసేవాడు, బాగోజీయే చేతిని మర్దించేవాడు. దాంతో కాలిన చేయి నయమై అందరికీ సంతోషం కలిగింది. ఈ విధంగా బాబా చేయి నయమై నయమైన తరువాత కూడా ఏ కారణం చేతనో వారికి ఏ బాధ లేకపోయినా తెల్లవారగానే రోజు కట్టు విప్పే కార్యక్రమం. వారి చేతికి ఏ నొప్పి లేకపోయినా నిష్కారణంగా నిత్యం వారి చేతికి నేతి మర్దన సేవ చేయడం బాబా సమాధి వరకు జరిగింది. బాగోజీ యొక్క ఈ సేవ ఉపచారం సాయి సిద్ధునకు అవసరమై ఉండలేదు. కానీ భక్తుల శ్రేయస్సుకై ప్రీతి కల బాబా బాగోజీకి నిత్యం ఆ సేవా భాగ్యాన్ని ప్రసాదించారు. పూర్వజన్మ మహాపాపం వలన బాగోజీకి కుష్టు వ్యాధి బాధ ప్రాప్తించింది.
అయినా అతని భాగ్య విశేషం వలన సాయి సహవాసం లభించింది. బాబా లెండికి తింజేన్ ముక్కల లెండికి వెళ్ళినప్పుడు ఇది మొదలుపెట్టి వెళ్ళే భాగోజీ వారికి గొడుగు పట్టేవాడు. శరీరంలోని పుళ్ళు, చీము, రక్తంతో నిండి ఉన్న అతడు బాబా యొక్క పరిచారకులో ప్రథముడు. మరలా రేపు సాయి ప్రేమామృతంలో కలుసుకుందామండి. అంతవరకు మీ మీరందరూ బాబా వారి వీడియోస్ నచ్చితే కనుక మీరందరూ మిగతా సాయి మన బాబా బిడ్డలకు అందరికీ చేరవేస్తారు, ఫార్వర్డ్ చేస్తారని ఆశపడుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.